హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలబ్బా. ఇంటికాడ ఉండే అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు అంతా బాగున్నారా? అబ్బా ఫ్రెండ్స్, కువైట్లో ఋతుబగాని తట్టుకోలేకనుండాము. ఉడుకు సన్న ఉడుకు కాదు, ఊపిరాడట్లే. దావించి పోతా అంటేనే మూడు సార్లు వాంతులు వినాయి, ఉడుకు ఊపిరాడక. సన్న ఓ ఓరి నాయనా, నేను చచ్చ అంటే నువ్వేందిరా స్వామి. రోడ్ల మీద అయితే గంటలు గంటలు నిలబడుకోవాలా రోడ్డు దాటుకోవాలంటే. అసలు ఈ ఉడుకు ఊపిరాడట్లే. మూడు సార్లు వాంతులు వినాయి ఫ్రెండ్స్. గల్ఫ్లో గల్ఫ్ జీవితాలు అంటే ఇలాగే ఉంటాయి. ఇదే సిచ్యువేషన్లల్లో మన ఇంటికాడ ఉంటే ఏమనుకుంటాము, పోతే పానీ ఈరోజు కూలి ఏమైందిలే, పల్లి వల్లి ఏదో ఉన్నకాడికి చేసుకొని ఉండొచ్చు, పచ్చిపులుసు ఊరు మీద తినాయని అనుకుంటాం. ఏడున్న ఏడలాగా ఉండడాలకు కాదు కదా, ఉడికైనా నీకేమైనా కావాల్సిందే. ఒక్క కవ్వరు ఒక్క కవ్వరు మర్చిపోయినారు బయట పెట్టేసి, వాళ్ళైతే స్టూర్ వెళ్ళిపోయినారు. వాళ్ళు కవ్వరు బయట పెట్టేసి స్టూర్ వెళ్ళిపోయినారు. ఆ కవర్ కోసం నన్ను అర్ధ కిలోమీటర్ దూరం నడిపించారు ఫోన్ చేసి మరి. పో ఎతకొచ్చి నీ దగ్గర పెట్టుకో, పో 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 అని. దానికోసం ఒక అర్ధ కిలోమీటర్ దూరం నడిచిపోయి నడిచి వస్తున్నా. ఈ ఋతుబాకు ఈ ఉడుక్కు కళ్ళు కానీ అస్సలు కనిపించట్లేదు అనుకో. అట్లా ఉడుకు అట్లా ఉడుకు, ఆ ఉడుకులో పోతూ ఉన్నా. దావించి వస్తా అంటే ఈ ఉడుకు నోరు అరిపివేసి నీళ్లు తాగి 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 మూడు సార్లు వాంతులు వినాయి. నోరుగానే అస్సలు ఏం బాగాలేదు వాంతులు బియ్యగుడికి.
ఇలాగుంటాయి గల్ఫ్ జీవితాలు. ఎప్పటికైనా కానీ ఒక్క ఇలువు ఒక బాధ్యత అనేది అర్థం కావాలంటే బయట దేశాలు వస్తేనే మనకు డబ్బు విలువ ఏంటో తెలిసేది, ఒక మనుషుల విలువ మనకు ఏంటో అర్థమయ్యేది. నలుగురిలలో కూర్చొని ఉన్నప్పుడు కాదు మనకు, నలుగురు మన చుట్టుకారం ఉన్నప్పుడు కాదు మనకు విలువ తెలిసేది. నలుగురిని దూరం చేసుకొని బయటకు వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ నలుగురు విలువ ఏంటి అనేది. ఒక ఐదు వందలు కూలి చేసినామంటే మూడు వందలు లెక్క లేకుండా ఖర్చు పెట్టేస్తాం ఇంటికి దగ్గర. ఇప్పుడు మనకు అదే మూడు వందలు పెట్టాలనంటే, డబ్బు విలువ తెలియాలనంటే బయట దేశం రావాలా, డబ్బు విలువ తెలియాలా, బరువు బాధ్యతలు భుజాల మీద వేసుకోవాలా. ఒక బాధ్యతకు బానిస అయ్యేది బయట దేశాలు వచ్చేనే, బయట దేశాలలో ఉంటేనే ఒక్క బాధ్యతలకు బానిసలు అయ్యగలుగుతాం. ఇంటి దగ్గర ఉంటే కాలేం. చాలా మంది నాకు తెలిసినంతకు, అందరినీ కాదు, నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని మాత్రమే నాకు చెల్ తెలిసినంత వరకు చాలా మందికి బాధ్యతలు తెలియవు అనమాట. ఏం చేయాలో చూడండి, ఊపిరైతే ఆడట్లా. ఒక చిన్న ఇడియ పెడదామన్నట్టు పెడతా చేస్తా ఉన్నా. ఇడియ చేసుకుంటా పోతా అంటే వెనక పక్క ఎవడొచ్చి గుద్దేస్తాడు అనేది అది ఒక భయము. ఇడియ చూసిన వాళ్ళంతా గల్ఫ్లో మా జీవితాలు ఇలాగుంటాయి. ఈరోజు సప్నకు ఫోన్ చేసింది. సప్నకు ఫోన్ చేసి చేయడం చేయడం వీడియో కాల్ చేసేసింది. హాయ్ రకుమారి, ఎలా ఉన్నావా, బాగున్నావా ఆయన అన్నది. ఆయన ఎవరో మనం ఎవరో తెలియదు చూడు, ఇంత దేశం నుంచి ఫోన్ నెంబర్ పట్టుకొని ఫోన్ చేసిందంటే వచ్చేయచ్చు కదా కుమారి, చూడలేకపోతున్నాం నీ బాధ అని బాధపడుతుంది. ఏం చేద్దాం, పరిస్థితులు అలాగున్నాయి. దేవుడు రాత అలాగ రాసినాడు, ఏం చేయలేం కదా. ఇంకా దీనికి దీనికి మించి ఏం చేయలేము, దీనికి మించింది ఏది లే, ఎంత కష్టపడినా ఎంత చేసినా కానీ. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. చూడండి, ఊపిరి ఆడట్లే. ఈ కవర్ కోసం ఈ కవర్ కోసం అర్ధ కిలోమీటర్ దూరం నడిపించారు నన్ను, అర్ధ కిలోమీటర్ దూరం. సచ్చా బతుకుతా పోయాను. Bye friends.